ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. మహాకవి వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్రామాయణం అనే మహాకావ్యంలోని బాలకాండం నుంచి తొమ్మిదవ సర్గము పారాయణ చేసుకుందాము. ఈ దీంట్లోని అంశాలు ఏంటంటే, పుత్ర సంతాన ప్రాప్తికై ఋష్యశృంగ మహర్షిని పిలిపించుట అవసరము అని పలికి సుమంత్రుడు రోమపాద మహర్షి యొక్క వృత్తాంతాన్ని దశరథునికి చెప్తున్నారనమాట ఈ సర్గలో. అదేంటన్నది మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మంత్రియు సారథియు అయిన సుమంత్రుడు మహారాజు రాణులతో పలికిన మాటలు విని ఏకాంతంగా ఆయనతో ఈ విధంగా చెప్తున్నారు. పుత్రప్రాప్తికై వశిష్ఠాది మహర్షులు మీకు ఉపదేశించిన అశ్వమేధ యాగాన్ని నేను ఇదివరలో ఇతిహాస రూపమున విని ఉన్నాను. ఓ రాజా, భవిష్యత్ సంఘటనలను దర్శింపగల సనత్కుమార మహర్షి మీకు పుత్రప్రాప్తి గురించి ఋషుల సమక్షాన ఈ కథను తెలిపి ఉన్నాడు. కశ్యప మహా మహర్షి పుత్రుడు విభాండకుడు. అతని అతనికి ఋష్యశృంగుడు అనే పుత్రుడు కలిగి ఖ్యాతికి ఎక్కు ఎక్కాడు, అంటే జగత్ ప్రసిద్ధికి ఎక్కాడు. ఆ ఋష్యశృంగ మహర్షి నిరంతరము తండ్రి అయిన విభాండకుని అనుసరించి వనాల్లోనే సంచరించడం వల్ల ఆయనకి వనములు అచటి వచ్చి వెళ్ళు ఋషులు తప్ప మరొక ప్రపంచం అన్నదే తెలియదు. ఓ రాజా, ధర్మశాస్త్రజ్ఞులతో తెలుపబడిన లోకప్రసిద్ధమైన బ్రహ్మచర్యము రెండు విధాలుగా ఉంటుంది. ఋష్యశృంగుడు ఈ రెండు విధాలైన బ్రహ్మచర్యాలని నడపగలడు. అగ్నికార్యాలను చేస్తూ ప్రసిద్ధుడైన తండ్రిని గురువులను సేవిస్తూ మొదటి బ్రహ్మచర్యాన్ని పాటించడం ద్వారా ఋష్యశృంగుడు కొంతకాలం గడిపాడు. ఈ కాలం నందే పరాక్రమంతుడు మహాబలశాలి అయిన రోమపాదుడు అంగరాజ్యానికి ప్రభు అయ్యాడు. ఆ రాజు ఒకప్పుడు ధర్మాన్ని తప్పినందువల్ల ఆ రాజ్యం నందు అంతటా కూడా చాలా కాలం అనావృష్టి ఏర్పడింది. అది సమస్త ప్రాణులకు భీతి గొల్పేదిగా ఉందన్నమాట. ఆ అనావృష్టి తీవ్రమైన క్షామ పరిస్థితులు కూడా చూశాడు ఆ రాజు. అప్పుడు మిక్కిలి ఖిన్నుడై, అంటే చాలా బాధపడిన వాడై, వేదశాస్త్ర పండితులైన బ్రాహ్మణులను పిలిపించాడు. పిలిపించి ఈ విధంగా మాట్లాడారు బ్రాహ్మణులతో. మీరందరూ కూడా సమస్త ధర్మాలను తెలిసిన వారు కదా, లోక వృత్తాంతాన్ని తె తెలిసిన వాళ్ళు. ఈ అనావృష్టికి కారణమైన నా పాపములు తొలగడానికై తగు ప్రాయశ్చిత్తాలని వాటి నియమాలని దయతో నాకు చెప్పండి, నాకు తెలియచెయ్యండి అని అడిగాడు వేద పండితుల్ని.
వేద పండితులైన బ్రాహ్మణులు చెప్తున్నారు అన్నమాట. ఈ విధంగా అంటున్నారు రాజుతో, ఓ రాజా, విభాండక సుతుడైన ఋష్యశృంగ మహర్షిని ఏ విధంగానైనా సరే ఇక్కడికి రప్పించండి. అట్లు ఋష్యశృంగని పిలిపించి బాగా సత్కరించి ఆయనకు మీ కుమార్తె అయిన శాంతినిచ్చి నిర్విచారంగా వివాహాన్ని చెయ్యండి. అప్పుడు రాజు బ్రహ్మచర్య వ్రతనిష్టలో ఉన్న ఆ మహర్షిని అక్కడికి రప్పించడం ఎట్లు అని ఆలోచించాడు. అంతా ధీమంతుడైన ఆ రాజు మంత్రులతో ఆలోచించి ఋష్యశృంగుని తీసుకురావడానికి బ్రాహ్మణులను పంపుటే మంచిది అని భావించాడు. పురోహితిని మంత్రులను సత్కరించి పంపుటకు నిశ్చయించుకున్నాడు. వారు రాజు మాటలు విని కలవరపడ్డారు. వినమ్రులై రాజుతో అంటున్నారనమాట, ఓ రాజా, విభాండక మహర్షి అన్నా మాకు భయం, కావున మేము అచ్చటికి వెళ్ళలేము వెళ్ళలేము కానీ ఋష్యశృంగిని రప్పించే ఉపాయాన్ని చెప్తాము అని రాజుకు నచ్చ చెప్పారు. వారు ఆయనను తీసుకురావడానికి తగిన ఉపాయాలను ఆలోచించి రాజుతో చెప్పారనమాట. మనకు ఎట్టి దోషము అంటకుండా ఆ బ్రాహ్మణుని ఇచ్చటికి రప్పిస్తాము. అంతటా అంగరాజైన రోమపాదుడు గణికల ద్వారా ఋష్యశృంగిని రప్పించాడు. ఆయన రాకతో వర్షాలు కురిశాయి. అనావృష్టి తొలగిపోయింది. అనంతరం తన కుమార్తె అయిన శాంతను ఆయనకిచ్చి వివాహం జరిపించాడు. ఋష్యశృ ఋష్యశృంగుడు మీకు అల్లుడే. పుణ్య ఆ పుణ్యాత్మకుని రాకతో మీకు పుత్రులు కలుగుతారు. సనత్కుమారుడు తెలిపిన వృత్తాంతాన్ని మీకు చెప్పాను. అందుకు దశరథుడు సంతోషించిన వాడై రోమపాదుడు ఋష్యశృంగుని ఆదేశములకు రప్పించిన రీతిని వివరించండి అని సుమంత్రునితో అన్నాడనమాట. అప్పుడు సుమంత్రుడు ఏ విధంగా చెప్పాడో అన్నది రేపటి పారాయణలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.